Thank you. First of all, ఇక్కడ వచ్చిన అందరికీ thank you so much. Trailer నచ్చిందా? చెప్పండి, నచ్చిందా? ఎంటర్టైనింగ్గా అనిపించిందా? దీనికంటే ఎంటర్టైనింగ్గా ఉంటుంది సినిమా. బట్ నా ఫేవరెట్ పాయింట్ ఏంటంటే సినిమాలో ఇది ఒక ఎంటర్టైనింగ్ సినిమానే కాదు, సినిమాలో ఉన్న ఒక అందమైన ఎమోషన్. ఎలా ఒక సినిమా వెళ్తే, ఒక ఫ్యామిలీ ఈ సినిమాకి వెళ్తే 3 జనరేషన్స్ ఈ సినిమాతో కనెక్ట్ అవ్వచ్చు. I think that's the most beautiful part. So మీరు మీ పేరెంట్స్, మీ గ్రాండ్ పేరెంట్స్ని తీసుకొని ఈ సినిమాకి వెళ్ళండి, ఖచ్చితంగా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమాని మీరు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే శర్వా గారు, I think he is one of the most effortless actors. So Sharwa గారు మీతో వర్క్ చేయడం, it was so easy to work with him. మీరు ఇప్పుడే చూశారు how he was with Vicky also. So I think taking that extra care, that extra step really, really worked out for our film. So I thank you so much for that. And నిన్న ఒక ప్రెస్ ఈవెంట్లో నాకు ఒక క్వశ్చన్ అడిగారు, అంటే నేను ఆల్రెడీ యంగ్గా ఉన్నాను, ఇంకో పిల్లలతో <laughs> ఎలా యాక్ట్ చేశానని. సో I was like, <laughs> so ఇలాంటి ఒక రోల్తో నాకు ట్రస్ట్ చేసినందుకు thank you so much Sriram గారు. It was one of the most wonderful experiences of my life to be able to work in this film and to have such a special bond with Vicky also. And People Media Factory, I think they are one of the sweetest producers that I've worked with. Even foreign Kelena, the team, the bonding was so strong that team bonding ఎంత స్ట్రాంగ్గా ఉండిందంటే అక్కడ ఫారిన్కి వెళ్ళిన ఒక 30-40 డేస్ షూట్ చేసిన అంటే మా ఇంటిని మిస్ చేయలేదు. They took care of us that well. So thank you so much అందరికీ. మీరు సినిమాని ఆదరిస్తారని నేను గట్టిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Love you so much. Thank you.
Thank you Krithi, thank you so much and wish you good luck. Of course అంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని రోజులు సింగిల్ స్క్రీన్స్ అనేవి కాస్త మూతపడ్డాయి అనమాట. కాకపోతే నాకు తెలిసి మళ్ళీ థియేటర్కి ఆ వైభవం వస్తుంది మనమేతో అని చెప్పాలి. ఫ్యామిలీ అందరూ కొంచెం కలిసి వెళ్ళడం కాస్త తక్కువైంది, కాస్త స్లో అయింది, బట్ అది ఇంకా స్పీడ్ అవబోతుంది అని అర్థమైపోతుంది ఈ ట్రైలర్ చూస్తే. సో ఫ్యామిలీస్ని థియేటర్స్కి రప్పించబోతున్న మీకు firstly congratulations and thank you చెప్పేస్తూ మనమే సినిమాని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ శ్రీరామ్ ఆదిత్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హాయ్, ఎలా అనిపించిందండి ట్రైలర్? సో ట్రైలర్లో మీరు చూసింది కొంచెమే, సినిమాలో చాలా ఉంది. And trust me, this will be తెలుగులో ఓకే అన్నిటికన్నా one of the most beautiful experience అవుతుందండి ఈ సినిమా థియేట్రికల్గా. And as an entire family, ఇందాక కృతి చెప్పినట్టు మీ పేరెంట్స్తోనూ all age groups, this will be one kick ass film. మీరు థియేటర్కి వచ్చి డెఫినెట్గా promise, I think after even me parents 10-15 years కూడా రాకపోతే థియేటర్కి, you can come back and show them this film, and వాళ్ళు they will really really love it. And ఈ film is a very very special one. One ఇప్పటివరకు మీరు I know that మన అందరికీ తెలుసు శర్వా గారు అసలు అమేజింగ్ యాక్టర్, ఇరగ తీసేస్తారు. బట్ ఈసారి you will see a different Sharwa గారు, and I'm telling you fans, you will love it. అంటే ఆ నెవర్ బిఫోర్ సీన్ ఎనర్జీ. నేను కూడా శర్వా గారిని కలిసినప్పుడు అనుకునేవాడిని కొంచెం కామ్గా అలా ఉంటారు, కానీ the real Sharwa, the real energy is Manamey. And you will అసలు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు అబ్బా, నేనైతే అది గ్యారంటీ అష్యూరెన్స్ ఇస్తున్నా. And Krithi, your fantastic. And అసలు పర్ఫార్మెన్స్ ఇరగ తీసేసింది. మీరు చూడండి, అంటే చేసిన ప్రతి